ప్రతి మూడో శనివారం మన ఆంధ్రప్రదేశ్లో జరిగే స్వర్ణాంధ్ర స్వచ్చాంధ్ర కార్యక్రమం జరపవలసిందిగా సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదర్శాల మేరకు మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి నర్వ రమాకాంత్ రెడ్డి నియోజకవర్గ పరిధిలో మాధవరం మరియు పెదకడబూరు టౌన్లో పాల్గొనడం జరిగింది అనంతరం ఇన్ఛార్జ్ అధికారులు మరియు టీడీపీ నాయకులతో పాటు చేపరు పట్టి పరిశుభ్రతలో పాల్గొన్నారు ఆ తర్వాత ఇన్ఛార్జి మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించి భావితరాలకు బంగారు భవిష్యత్తు ఇవ్వటం మన అందరి బాధ్యత అంటూ మాట్లాడారు ఈ కార్యక్రమంలో పెదకడపూరు మండలం నాయకులు రామాకాంత్ రెడ్డి బస్సులదొడ్డి ఈరన్న కురువా మల్లికార్జున నల్లమల విజయ్ కోడిగుడ్ల ఏసేబు మీసేవ ఆంజయ్య రామాంజులు వెంకటేష్ ఆంజనేయ గణేష్ మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్లాస్టిక్ గ్లాసులు వద్దు ప్లాస్టిక్ గ్లాసులు వద్దు వాడండి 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 మా మారితే మనం మారితే చెత్తను తొలగిద్దాం చెత్తను తొలగిద్దాం చెత్తను తొలగిద్దాం ఊరికి గౌరవం ఊరికి గౌరవం ఊరికి గౌరవం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ రాఘవేంద్ర అన్న గారు మాట్లాడాల్సిందే కోర్చు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి సభా అధ్యక్షులైనటువంటి సర్పంచ్ రామాంజనేయులు గారికి రమాకాంత్ రెడ్డి గారికి బస్సులతో డీరణ్ గారికి యేశోబ్ గారికి విజయ్ గారికి మల్లికార్జున గారికి అంజి గారికి రామాంజనేయుల గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన అన్ని గ్రామాల కార్యకర్తలకు పత్రికా విలేకరులకు ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ ఎంత ప్రమాదం అంటే మొన్ననే కౌదాళ మండలంలో రాజు అనే అతను బళ్ళారు నుండి ఒక ఆవు తీసుకొచ్చాడు తీసుకొని వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కట్టేసి మూడు రోజులు మేత వేస్తే అది మేత తినలే డాక్టర్లు పిలిచి చూస్తే అదేదో జ్వరమో లేదా ఏదో వచ్చిందని చెప్పి మందులు వేసినారు తగ్గలే అది మేత తినలే తీరే మూడు రోజులకి నాలుగో రోజుకి చనిపోయింది చనిపోయిన తర్వాత ఎందుకు చనిపోయిందని చెప్పి ఆపరేషన్ చేసి చెక్ చేస్తే దాంట్లో మొత్తం ఈ ప్లాస్టిక్ కవర్లే ఉన్నాయి ఆ ప్లాస్టిక్ కవర్లు జీర్ణించుకోలేక అది మేత తినలేక చనిపోవడం జరిగింది అంటే ఈ ప్లాస్టిక్ వల్ల ఇంత ప్రమాదం ఉంటది అదే విధంగా మనం కూడా గ్రామంలో తీసుకుని వచ్చే డ్రైనేజీ ఇస్తాం ఏదో ఇదే బట్ట సంచులు అట్లాంటివి అయితే నాలుగు రోజులు పది రోజులకు కొల్లి మళ్ళీ అది మట్టిలో కలిసిపోతుంది ఈ ప్లాస్టిక్ మాత్రం నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆ ప్లాస్టిక్ అట్లనే ఉంటది అది అదేవిధంగా దాదాపు వేస్తే డ్రైనేజీలో వేస్తాము లేదా మన పసులు వేసుకునేది దిబ్బల్లో వేసుకుంటాం ఆ దిబ్బల్లో వేసుకొని వేసుకున్న ప్లాస్టిక్ కవర్ ఎక్కడ పోతుంది మన పొలంలోకే పోతుంది దానివల్ల పంటలు కూడా పండని పరిస్థితి ఏర్పడుతుంది లాస్ట్ కి కాబట్టి దయచేసి మీరు కూడా గమనించి ఈ ప్లాస్టిక్ ని ఎంత దూరం పెట్టుకుంటే మనకు అంత మంచిగా ఉంటుందని చెప్పి తెలియసుకుంటున్నాం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో పోయిన సంక్రాంతికి సీసీ రోడ్లు అయితే పది కోట్ల రూపాయలు వేయడం జరిగింది నియోజకవర్గంలో అదేవిధంగా ఆర్ఎండ్బి శాఖ సంబంధించి దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు కూడా ఈ ప్యాచ్ వర్క్లు కూడా వేయడం జరిగింది మొన్ననే విజయవాడకు పోయినప్పుడు కానీ మన ఇక్కడ లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా ఈ రోడ్ల సమస్యలో అందరూ కూడా మన నాయకులతో పాటు అందరూ వివరిస్తే మీ నియోజకవర్గం అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది అదేవిధంగా రాష్ట్రంలోనే సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇరవై ఎనిమిది చెక్కులు ఒకటేసారి తెచ్చుకున్న కనుక కూడా అది మంత్రాలయం నియోజకవర్గానికి తగ్గిందని చెప్పి తెలియచుకుంటున్నాను కాబట్టి మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటా మా నాయకులు అందుబాటులో ఉంటారు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకుని వస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చే బాధ్యత మాదే అని చెప్పి తెలియజేసుకుంటున్నా ఈ ఆర్ఎన్పి రోడ్లు కూడా తొందరలో నియోజకవర్గంలో ఈ చాలా ప్రమా ఇక్కడ ఈ ఆదాని నుండి పెద్ద గడబులకు వచ్చే రోడ్ అయితేనే ఎమ్మెనూరు నుండి మాలపల్లి వేయ రోడ్ అయితేనేమి కోసి నుండి ఆలుగు ఉవే రోడ్ అయితేనేమి రకరకాల రోడ్లన్నీ కూడా అన్ని ప్రపోజలు పంపించి పంపించడం జరిగింది దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల్లో మంచి రోడ్లు ఏర్పడతాయని చెప్పి తెలియజేసుకుంటున్నా మన కూటమి ప్రభుత్వం వల్ల ఈ మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించే బాధ్యత నాదే అని చెప్పి తెలియచుకుంటున్నాను మీ అందరి సహా సహాయకారాలతో కచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందు నడుపు నిలబెడతానని చెప్పి